చాలా స్పైసీ అండ్ టేస్టీగా ఈజీగా కోడిగుడ్డు బంగాళదుంప కూర అనేది ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ కర్రీ మనకి రోటీస్ అండ్ రైస్లోకి బాగుంటుంది.
నా పేరు శైలు, Sailu's Kitchen కి స్వాగతం.
ఇక్కడ నేను ఒక ఎలడపట్టి గిన్నె అనేది తీసుకున్నాను. దాంట్లోకి ఇలా కొంచెం నీళ్ళు అనేది పోసుకొని ఇక్కడ నేను 4 గుడ్లు వేసి ఉడకబెట్టుకున్నాను. కర్రీ అనేది కొంచెం తక్కువ చేసుకున్నాను కాబట్టి ఇలా 4 గుడ్లతోనే చేసుకుంటున్నాను. అలాగే మీరు ఎంత కర్రీ చేసుకోవాలనుకున్నా దాని తగ్గట్టుగా గుడ్లు అనేది తీసి ఉడకబెట్టుకోండి. ఇలా ఉడికిపోయిన తర్వాత పొట్టు అనేది తీసి ఇలా నీట్గా క్లీన్ చేసి పక్కన పెట్టేసుకుంటాను. అలాగే ఇక్కడ నేను ఇలా బంగాళదుంపని తీసి దీన్ని చెక్కు తీసుకుంటానండి. ఇలా చెక్కు తీసుకొని పూర్తిగా దీన్ని కడిగి ఇప్పుడు నేను దీన్ని ఇలా 2 భాగాలుగా చేసి దీన్ని 4 భాగాలుగా చేసి ఇలా పెద్ద ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసి పక్కన ఉంచుకుంటాను. అలాగే ఒక ఉల్లిపాయని ఇలా సన్నగా తరిగి తీసుకోవాలండి. ఇలా సన్నగా తరిగి తీసి పక్కన ఉంచుకుంటాను. ఆ పైన ఒక ప్యాన్ తీసుకొని దీంట్లోకి కొంచెం ఆయిల్ వేసుకుంటానండి. ఇలా కొంచెం ఆయిల్ వేసుకున్న తర్వాత గ్యాస్ ఫ్లేమ్ అనేది లోలో పెట్టుకోవాలి. కొంచెం పసుపు, అలాగే కొంచెం కారం, కొంచెం ఉప్పు వేసుకొని ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లోకి కట్ చేసుకున్న బంగాళదుంపలు అనేది ఇలా వేసి ఒక 2 మినిట్స్ వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి మనం ఉడకబెట్టి పెట్టుకున్నాం కదా గుడ్లు, వాటిని కూడా వేసి ఇలా ఒక 2 మినిట్స్ వరకు అయితే వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక బౌల్లోకి అయితే షిఫ్ట్ చేసుకుంటానండి. ఈ విధంగా షిఫ్ట్ చేసుకొని అదే కళాయిలో ఇంకొంచెం ఆయిల్ వేసుకొని మనం ఫస్ట్ సన్నగా కట్ చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్స్, వాటిని కూడా ఇక్కడ యాడ్ చేసి ఇంకొంచెం సేపు అయితే ఫ్రై చేసుకుంటాను. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఆ పైన ఒక 2 మినిట్స్ అయితే ఫ్రై చేసుకుంటాను. అలాగే దీంట్లోకి కొంచెం జీలకర్ర పౌడర్, అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, కొంచెం పసుపు, ఇక్కడ 1 టేబుల్ స్పూన్ కారం వేసుకున్నాను. ఇలా వేసుకుని అలాగే 1 టేబుల్ స్పూన్ గరం మసాలా వేసి ఇలా మిక్స్ చేస్తూ కొంచెం సేపు అయితే ఫ్రై చేసుకుంటాను. చూడండి ఇలా పొడిగా ఉంది కదా, దీంట్లోకి లైట్గా కొంచెం వాటర్ వేసుకుంటానండి, కింద మాడకుండా. ఇలా కొంచెం వాటర్ వేసేసి దీన్ని ఇలా ఫ్రై చేసుకుంటాను. అలా ఫ్రై అయిన తర్వాత నేను ఇలా ఒక 3-4 టేబుల్ స్పూన్స్ పెరుగు అనేది తీసుకొని దీన్ని బాగా సాఫ్ట్గా చేసి దీంట్లో వేసుకుంటానండి. వేసుకునేటప్పుడు గ్యాస్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇలా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. చూడండి ఇక్కడ పెరుగు అనేది పూర్తిగా కలిసిపోయింది కదా, దీంట్లో నేను 1 గ్లాస్ వాటర్ అనేది వేసుకొని ఇలా మిక్స్ చేసి మనం ఇందాకలా ఫ్రై చేసుకున్నాము కదండి బంగాళదుంపలు, వాటిని కూడా ఇక్కడ ఇలా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసి మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ అయితే ఉడికించుకోవాలి. ఇలా 5 మినిట్స్ తర్వాత చూడండి ఇక్కడ మంచిగా ఉడికిపోయాయి కదా, ఒకసారి మనము స్పూన్తో చెక్ చేసుకుందామండి. చూడండి ఈ విధంగా ఉడికిన తర్వాత దీంట్లోకి మనం ఫ్రై చేసుకున్న కోడిగుడ్లను కూడా ఇలా యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసుకొని మూత పెట్టుకొని ఒక 2-3 మినిట్స్ వరకు అయితే మళ్ళీ ఇంకోసారి ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత దీంట్లోకి చూడండి ఈ విధంగా ఉడికింది కదా, దీన్ని మరోసారి మిక్స్ చేసుకొని దీంట్లోకి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసి మిక్స్ చేసి గ్యాస్ అనేది ఆఫ్ చేసుకొని ఇలా బంగాళదుంప కోడిగుడ్డు కూర అనేది వేడి వేడిగా సర్వ్ చేసుకోవాలండి. ఇది మనకి చపాతీలు కానీ, రోటీస్ కానీ, రైస్లో కానీ, అలాగే పూరీస్లోకి అన్నిట్లోకి బాగుంటుంది. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.